రాష్ట్ర గురుకులాల కార్యదర్శి doctor R S Praveen Kumar I P S యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా ఫిట్ ఇండియా ఆధ్వర్యంలో జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించారు. చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మాలావత్ పూర్ణ హాజరై టోర్నమెంట్ను ప్రారంభించింది. వేములవాడ టీఆర్కే ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ టాస్ వేసి క్రీడాకారుల పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో లింగంపేట గ్రామ సర్పంచ్ డప్పుల లక్ష్మి, చందుర్తి ఎస్ఐ సునీల్, జడ్పీటీసీ నాగం కుమార్, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, రుద్రంగి మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు దప్పుల అశోక్, కట్లింగంపేట సర్పంచ్ జమునా శ్రీనివాస్, ఎంపీటీసీ రమేష్, కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కొంకటి శేఖర్, సభ్యులు Singarapu Tirupati, fit India foundation సభ్యులు Lucky, Sudarshan, Ramesh, Shekhar, Sudhakar Babu, Prem Kumar, Anand, school games association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానిస్తున్నాం. కబడ్డీ అసోసియేషన్ శ్రీ బొడ్డు రాములు గారిని వేదిక.
Court number three report చేయండి. Chikkapalli and Meenamarri, both the teams please report in court number three. Officials Suresh, Devaiah, Srinu. Captain Badithanda team Prem Sudarshan. Court number three officials Ravindrarao sir, Chikkapalli, M C K Sanugula. కోర్టులకు రండి, ఇక్కడ వేసుకోండి. మామ మామ ఇక్కడ వేసుకోండి కదా.
జై ఫిట్ ఇండియా. వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆలోచన విధానం. వ్యాయామం చేద్దాం, వ్యాధులను నిరోధిద్దాం. వ్యాయామం చేద్దాం, వ్యాయామం చే వ్యాయామం చేద్దాం, వ్యాయామం.
ఆర్థికంగా, ఆరోగ్యంగా.
ఆడియన్స్ అందరు చప్పట్లు కొట్టాలి. ఆడియన్స్ అందరు కూడా చప్పట్లు కొట్టాలి.
Okay, toss won by thank you madam. Madam చిన్న సన్మాన కార్యక్రమం స్టేజ్.
అని మన సుప్రీం స్వేరో గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగా ప్రతి ప్రతి మన రాష్ట్రం మొత్తంలో కొన్ని కొన్ని ప్లేసెస్లలో కొన్ని కొన్ని గేమ్స్ నిర్వహిస్తున్నారు. సో దాని సందర్భంగా మన లింగంపేట గ్రామంలో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. సో ఈ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడానికి సహకరిస్తున్నటువంటి మన ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి ఫిట్ ఇండియా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షులు గారు, అట్లనే ఫిట్ ఇండియా ఫౌండేషన్కి చెందిన మన లింగంపేట మన రాజన్న సిరిసిల్ల గ్రామ మన రాజన్న సిరిసిల్లకు చెందిన అట్లానే మన మండలానికి చెందిన అధ్యక్షులు వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు. సో దీనిలో ఫిట్ ఇండియా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్య భారత్ని నిర్మించడమే. సో దానికోసమని ఫిట్గా ఉండడానికి కొన్ని కొన్ని ఈవెంట్స్ అనేవి నిర్వహిస్తున్నారు. సో వాటన్నిటిలో భాగంగానే ఇక్కడ పెడుతున్నారు. ఈ గేమ్స్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం పతకాలు సాధించడం కాదు, అందరం కూడా ఆరోగ్యంగా ఉండడమే.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్లేయర్స్కి, గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్లు, నా నమస్కారాలు. ఈరోజు మన ప్రవీణ్ సార్ పుట్టినరోజు సందర్భంగా లింగంపేట గ్రామానికి వచ్చి ఈ కబడ్డీ టోర్నమెంట్కి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో యాక్చువల్లీ మనకి ప్రవీణ్ సార్ మన రెసిడెన్షియల్ గురుకుల స్కూల్స్కి కానీ పిల్లలందరికీ కూడా ఒకప్పుడు ఒక ఏడు సంవత్సరాల కింద మన గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎవరికీ తెలియదు అసలు. అంటే అప్పట్లో గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఏదో అరే ఈ గవర్నమెంట్ స్కూల్లో ఏం చదివించరు అనే ఉద్దేశం ఉండేది. కానీ ప్రవీణ్ సార్ వచ్చాక ఈరోజు ఆకాశమే హద్దుగా మేము ఎవరెస్టే కాదు ఆకాశాన్ని కూడా అందుకోగలము అనే ఆ స్ఫూర్తిని మనలో నింపారు. సో అదే విధంగా ఈరోజు గ మన రెసిడెన్షియల్ స్కూల్లో చదివే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆయన ఎంకరేజ్మెంట్తోనే ఆయన ఇచ్చే ఆపర్చునిటీస్ని కూడా చాలా వినియోగించుకుంటూ వాళ్ళు ఎన్నో వేరే వేరే దేశ వేరే దేశాల్లో రాష్ట్రాల్లో కూడా ఎన్నో స్టే సీట్లను సీట్లు రావడం అనేది జరుగుతుంది. గొప్ప గొప్ప యూనివర్సిటీలలో చదవడం జరుగుతుంది. సో ఆయన ఈరోజు మనకి మన మన స్టూడెంట్స్కి, నాలాంటి బిడ్డలందరికీ, నాకు ఒక్కదానికే కాదు, ఈరోజు నేను ఎవరెస్ట్ ఎక్కి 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 ఎక్కాను, బట్ నాలాంటి బిడ్డలందరికీ కూడా ఎంతో మందికి ఆయన గొప్ప ఆపర్చునిటీస్ని ఇస్తున్నారు. సో ఆయనకి ఈరోజు నేను ఈ ఈ స్టేజ్ పైన నిలబడి మాట్లాడుతున్నాను అని అంటే ఆయనే కారణం. సో ఆయనకి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తె తెలియజేసుకుంటున్నాను ఈ ఈ సందర్భ సందర్భంగా. సో అలాగే తల్లిదండ్రుల సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్లే మనము ఈరోజు ఎన్నో ఏం చేయాలన్నా మనకి తల్లిదండ్రుల సపోర్ట్ అనేది చాలా అవసరము. మా తల్లిదండ్రులు నన్ను చిన్నప్పటి నుండి నన్ను కానీ మా అన్నని కానీ మేమిద్దరము మేమిద్దరమే సో మా అన్న నేను చిన్నప్పటి నుండి కూడా ఎలాంటి వే భేదాలు లేకుండా మమ్మల్ని పెంచారు. వాళ్ళ సపోర్ట్ వల్ల ఈరోజు నేను ఎవరెస్ట్ ఎక్కడం జరిగింది. సో ఈరోజు కబడ్డీ మనము fit India foundation fit India foundation నాకు అది పెట్టి పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకి మన జీవితంలో ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఉంటాయి, ఎన్నో మీటింగ్స్ ఉంటాయి. అయినప్పటికీ ఆయన పొద్దున్నే ఆయన ఆయన ఒక కనీసం ఒక నలభై నిమిషాల సమయము తను ఫిట్గా ఉండడానికి మాత్రమే పెట్టుకుంటారు. ఎర్లీ మార్నింగ్ ఆయన లేవగానే ఎక్సర్సైజ్ చేయడము, జాగింగ్ చేయడము, ఆయన ఫిట్గా ఉన్నారు కాబట్టి ఈరోజు ఇంతమంది పిల్లలకి, ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి సేవ చేయగలుగుతున్నారు. సో మనం అందరం కూడా ఫిట్ ఇండియా ఫిట్ ఇండియాని ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా గట్టిగా మనము ఎవ్రీడే మనం ఫిట్నెస్ చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. సో మనకి మన లైఫ్లో అన్ని పనులతో పాటు మనకి ఈ ఫిట్గా ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్, జాగింగ్ చేయడం చేయడానికి తప్పక మీరు టైం పెట్టుకోవాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనము చాలా పనులు చేయగలుగుతాము. సో అలాగే గోల్ పెట్టుకున్నప్పుడే దానిపైన కాన్సన్ట్రేషన్ అనేది పెట్టుకోగలుగుతాము. సో ప్రతి ఒక్కరు కూడా మీ మీ లైఫ్లో ఒక లక్ష్యం అనేది పెట్టుకోండి. అప్పుడే మనము దానికోసం ఎంత కావాలో అంత హార్డ్ వర్క్ చేయగలుగుతాము. దాని తర్వాత మనకి దానికి తగ్గ ఆత్మవిశ్వాసం ఉండాలి. సో మీరందరూ కూడా మీ లైఫ్లో గోల్ పెట్టుకొని దానికోసం కష్టపడి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలని వాళ్ళు అనుకున్న లక్ష్యం వైపు వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.